ఊచకోత అంటే ఎలా ఉంటుందో తెలుసా? ఈ జూన్ 4 తర్వాత, ఈ June 4th 2024, save the date. ఆంధ్రాలో ఎవడెవడైతే గట్టిగా తెలంగాణలో పారిపోయినా కూడా మీ పరిస్థితి తలుచుకుంటుంటే ఉందరా నాకు మామూలు కాన్ఫిడెంట్గా లేదే.
వాళ్ళు.
ఇంకా వాళ్ళ ఫోన్ కూడా బ్లాక్ చేసేసుకున్నాను నేను. నాలాంటి పరిస్థితి ఏ ఆడపిల్లకి రాకూడదండి. నాతోనే స్టాప్ అయిపో చచ్చిపోయినా హ్యాపీగా ఉండేవాళ్ళేమో బట్టలు తీసుకుని కూర్చున్నాను ఈ రోజు. మనం అందరూ తెలుగోళ్ళం అండి, అందరూ హ్యాపీగా చూసుకుందాం, అందరినీ హ్యాపీగా చూసుకుందాం.